ప్రజలందరికీ నమస్కారం. ఈ నెల 20వ తేదీన భారత సమ్మె జరుగుతూ ఉంది. అఖిల భారత ట్రేడ్ యూనియన్స్, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెకి CPM భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున సంపూర్ణమైన మద్దతుని, సంఘీభావాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈ సమ్మె ఈసారి మూడోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన ఆర్థిక విధానాలను శరవేగంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి తరుణంలో ఈ సమ్మె సాగుతా ఉంది. సమ్మెలకు సంబంధించిన హక్కులని కాలరాయడానికి, కార్పొరేట్ శక్తులకి, మతోన్మాద శక్తులకి అవకాశం ఇవ్వటం కోసం బీజేపీ కార్మిక కోడ్లను తీసుకొచ్చింది. కార్మిక వర్గం ప్రతిఘటనతోనే తాత్కాలికంగా వాయిదా వేసింది, కానీ ప్రమాదం పొంచే ఉన్నది. అట్లాగనే భారత రైతాంగం ఎంఎస్పి, అట్లాగనే గిట్టుబాటు ధరలు, స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు జరపాలని, పండిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని తదితర డిమాండ్లతోని రైతాంగం సమ్మె చేస్తే దాన్ని కూడా తాత్కాలికంగా వాయిదా వేసింది. దానికి కూడా ప్రమాదం పొంచే ఉంది. జాతీయ స్థాయిలో 86 కోట్లు మాత్రమే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి ఇచ్చింది. 2000 పైచిలుకు కోట్లు బడ్జెట్లో కేటాయించాలి అంటే కేటాయింపు నిధులు తగ్గించింది. అంటే కార్మిక కోడ్లు తీసుకొచ్చి భారత కార్మిక వర్గానికి నష్టం చేయాలని, అట్లాగనే రైతాంగం సమ్మెలు చేస్తున్నా సరే పట్టించుకోకుండా ఉండటం, గ్రామీణ పేదలకు ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు బడ్జెట్లో కేటాయింపులు తగ్గించడం, ఇవన్నీ చూసినప్పుడు ఇవి కార్పొరేట్ శక్తులకి అనుకూలమైన విధానాలు. ముఖ్యంగా గ్రామీణ భారతంలో జీవనం సాగిస్తున్నటువంటి వ్యవసాయ కూలీలు, రైతాంగం మేలు కలయికలో గ్రామాలలో ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. పట్టణాల్లో కార్మిక వర్గం కనీస వేతనాలు అమలు జరపాలని, ఉత్పత్తి సాధకులైనటువంటి కార్మికులకి పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు ఇవ్వాలని, సమ్మె హక్కు ఉండాలని తదితర డిమాండ్లు దేశవ్యాప్తంగా సాగుతూ ఉన్నాయి. కానీ బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ విధానాలను, మతోన్మాద విధానాలను సమపాళ్లలో ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఎదురు తిరిగిన వాళ్ళ పట్ల నిర్బంధాలు ప్రయోగిస్తుంది, అక్రమ కేసులు బనాయిస్తుంది. రేపు కార్మిక కోడ్లు, కార్పొరేట్ శక్తుల షరతులకు తలొగ్గి తీసుకొచ్చిన కార్మిక కోడ్లు కనుక అమల్లోకి వస్తే భారత రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు కూడా మృగ్యమయ్యే అవకాశం ఉంది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం లేకుండా పోతుంది. కార్మికులు భారత స్వాతంత్రం రాకముందు, భారతదేశానికి స్వాతంత్రం రాకముందే 1920 నాడే సాధించుకున్నటువంటి కార్మిక హక్కులు ఇవాళ మృగ్యమైపోయేటటువంటి అవకాశం కనపడతా ఉంది. కాబట్టి ఈ మొత్తం దేశానికి వచ్చేటటువంటి ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని భారత కార్మిక వర్గం, రైతాంగం, గ్రామీణ పేదలు, వ్యవసాయ కార్మికులు అంతా కలిసి సంఘటితంగా ఈ యొక్క సమ్మెను తలపెట్టడం జరిగింది. ఈ సమ్మెలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలి, మనం మద్దతు ఇవ్వాలి, ప్రత్యక్షంగా పాల్గొనాలి. గ్రామాలలో గ్రామీణ హర్తాలను జయప్రదం చేయాలి. పనులు బంద్ పెట్టి మద్దతు తెలియజేయడం ద్వారా ప్రభుత్వాలు దిగివచ్చి రైతాంగానికి, వ్యవసాయ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు అమలు జరపడానికి అవకాశం ఉంటుంది. అట్లాగనే 4 కార్మిక కోడ్లను రద్దు చేయడానికి ప్రభుత్వానికి గుణపాఠంగా ఈ సమ్మె ఉంటుంది. అందుకోసం భారత ప్రజానీకం అంతా కూడా సమిష్టిగా, రాజకీయాలకు అతీతంగా ఈ సమ్మెలో భాగస్వాములు కావాలని, అందుకు CPM పార్టీ సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని, మద్దతును కూడా తెలియజేస్తా ఉంది. ఇటువంటి కార్పొరేట్ వ్యతిరేక విధానాలను మనం వెనక్కి కొట్టకపోతే ఇవే అసలైనటువంటి విధానాలు అని కార్పొరేట్ శక్తుల యొక్క మెప్పు పొందడం కోసం తీసుకొచ్చేటటువంటి ఈ విధానాల ఫలితంగా ప్రజలు మరింత నిరుద్యోగం, పేదరికం, దరిద్రం వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కనీస హక్కులు ఉండవు, భారత రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు ఉండవు. రాజ్యాంగానికి తిలోదకాలు ఇచ్చేటటువంటి నిర్ణయాలని సంఘటితంగా, ఐక్యంగా భారత ప్రజానీకం ఏకోన్ముఖంగా ఖండించాలని, వ్యతిరేకించాలని, తిప్పికొట్టాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఈ సమ్మెను జయప్రదం చేయాలని కోరుతున్నాను.